హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం, హల్లెలూయా. విడుదల, విడుదల, విడుదల యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో.
గొప్ప విడుదల, గొప్ప విడుదల, గొప్ప విడుదల, గొప్ప విడుదల. ఇదిగో ఈ కుమార్తె దేవరకోట అనే ప్రాంతం నుంచి వచ్చింది. బిడ్డ పట్ల దేవుని యొక్క అద్భుత మహాకార్యం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
రిసీవ్. హల్లెలూయా.
సర్వశక్తి గల దేవుడి కుమార్తెల పట్ల తన కృపను సమృద్ధిగా అనుగ్రహించును గాక.
ఆమేన్.
ఇంకా ఎవరైనా ఈ సమయంలో విడుదల పొందిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? రాత్రి వేళ నిద్ర పట్టక ఇక్కడికి వచ్చారు, అపవాది చేత పీడింపబడుతున్నానని వచ్చారు. ఇదిగో ఈ ఆరాధనలో దేవుడు నా పట్ల ఆయన వెలుగును ప్రసాదించాడు, నా పట్ల నాకు ధైర్యమును ప్రసాదించాడు, నాకు క్షేమమునిచ్చాడని చెప్పేవాళ్ళు ఎవరైనా ఉంటే ముందుకు రావచ్చును. రమా రా. ఎక్కడి నుంచి వచ్చావమ్మా?
ఉంది. రాత్రి రాత్రి నిద్ర పట్టలేదు. ఇప్పుడు వచ్చిన తర్వాత స్వస్థ కలిగింది నాన్న.
మీ దేవురు?
కృష్ణాపురం.
కృష్ణాపురం. నువ్వు వచ్చేటప్పుడు ఎలా వచ్చావు? ఎప్పుడు?
ఇదంతా బరువుగాను, ఎన్నిమంతా నొప్పి, తలపోటు,
నిద్ర సరిగా లేదు,
నిద్ర లేదు. 11, 12 దాకా నిద్ర పడతల్లా. రాత్రి 5ంటికి దాకా నిద్ర పోవాల. తెల్లారి గంట 6ంటికి పడుకున్న ఒక్క గంట సేపు. ఇప్పుడు గంట
గంట సేపే పడుకుని వచ్చావు. వచ్చేటప్పుడు చాలా బాడీ పెయిన్స్తో వచ్చావు.
బాడీ ఉంది నాన్న, రిలీఫ్గా ఉంది, రిలీఫ్ వచ్చేసింది.
ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు రిలీఫ్ వచ్చేసింది. మీ పేరేం పేరు?
నా పేరు సీనాను, సీను కృష్ణాపురం నాన్న.
శ్రీను. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. శ్రీను ఆయన అనేక రోజుల నుండి నిద్ర లేదంట. అదే కాకుండా అపవాది చేత శోధింపబడుతూ ఉన్నాడు. సంపూర్ణమైనటువంటి విడుదల పొందుకున్నానని ఇప్పుడు సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. శ్రీనుని తన భార్య బిడ్డలను దేవుడు తన రెక్కల చాటున భద్రపరచును గాక. Praise the Lord! Hallelujah, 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 hallelujah. అపవాది బంధకాలు విడుదల పొందును గాక. అపవాది బంధకాల నుంచి విడుదల కలుగును గాక. నాశనకరమైన శక్తుల నుండి విడుదల కలుగును గాక. చీకటి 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 తొలగిపోవును గాక. చీకటి తొలగిపోవును గాక. అరిపాదము మొదలుకొని నడినెత్తి వరకు దేవుడు తన భద్రత బిడ్డకు దయచేయును గాక. యేసు రక్తమే, సిలువ రక్తమే, సిలువ రక్తమే అపవాది క్రియలకు అనంత నాశనం.
స్తోత్రం. ఆశ.
యేసు నామమున. ఓ ఈ బిడ్డను బట్టి పీడిస్తున్న అపవాది పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను, పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను.
ఆమేన్.
పో, పో.
సాతాను అంధకార శక్తులు లయమైపోవును గాక, లయమైపోవును గాక.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. అపవాది క్రియలకు అనంత నాశనము, పూర్ణమైన విడుదల ఇప్పుడే ఈ బిడ్డ కలుగును గాక.
విడుదల, విడుదల, విడుదల. స్తోత్రం. ఆమేన్.
సంపూర్ణమైన స్వస్థ చిత్రాలగును గాక. నాశనము నాశనము దూరమగును గాక, నాశనము దూరమగును గాక. క్షేమము బిడ్డకు తోడుండును గాక, క్షేమము బిడ్డకు తోడుండును గాక.
స్తోత్రం.
స్వస్థత కలుగును గాక, స్వస్థత కలుగును గాక, స్వస్థత కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా.
యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. అపవాది క్రియలకు అనంత నాశనం, అపవాది క్రియలకు అనంత నాశనం.
ఆమేన్,
ప్రభు యేసు నామమున పరిపూర్ణమైన విడుదల కలుగును గాక.
ఆమేన్.
నమ్ముకో యేసుని. ఈ జీవితంలో అప్పులు లేకుండా, దయాలు లేకుండా నీ బిడ్డ పాపలతో నువ్వు సుఖంగా బ్రతకాలని ఆశపడే బిడ్డ, నమ్ముకో యేసుని, నమ్మకీ లోకాన్ని నిండుగా దీవించి నిన్నిలలో పోషించి, నిండుగా దీవించి
నిన్నిలలో పోషించి మెండైన తన కృపలో దండిగా దీవించునని నమ్ముకో, నమ్ము, నమ్ము, నమ్ముకో, నమ్ముకో యేసుని, నమ్మకీ లోకాన్ని, నమ్ముకో యేసుని, నమ్మకీ లోకాన్ని.
హల్లెలూయా. అమ్మా పాప ఎవర్రా? నానా హలో తల్లి, మా బంగారు తల్లి, నన్ను చూడు, నన్ను చూడు, కళ్ళు తుడుచుకో, కళ్ళు తుడుచుకో, కళ్ళు తుడుచుకో. సర్వశక్తి గల దేవుడు నీకు తోడై ఉన్నాడు. కళ్ళు తుడుచుకో. అవును, ఎందుకమ్మా ప్రతి చోట ఎందుకు అట్ట ఎగబడతారు? నానా నీ పేరురా? నానా నీ పేరు తల్లి?
సుప్రియ.
సుప్రియ. ఇట్రా. ఏ ఊరు తల్లి? చల్లపల్లి. I love you తల్లి. దయగల దేవుడు నీకు తోడై ఉన్నాడు. నువ్వు మంచి ఆరోగ్యంతో ఉంటున్నావు.
స్తోత్రం.
అపవాది శక్తులన్నీ పోయాయి. ఆశీర్వాదకరమైన దేవుడి బిడ్డకు తోడై ఉన్నాడు. చప్పట కొట్టి దేవుని స్తుతిద్దాం.
ఆమేన్.
చూడండి, సుప్రియ చూడడానికి చాలా అందమైన బిడ్డ, చక్కని రంగు రూపు ఉంది. అంతర్లీనంగా అపవాది శక్తి దాగి ఉంది. అది ఈరోజు విడిచి వెళ్ళిపోయింది. చప్పట కొడదాం గట్టిగా. ఇక ఎన్నటికీ ఈ బిడ్డకు ఈ బలహీనత రాదు. చప్పట కొడదాం గట్టిగా. సుప్రియ లే తల్లి, కాస్త మంచినీళ్ళు తాగించండి. God bless you. ముగింపు ప్రార్థన చేసుకుందాం. దైవ సేవకురాలు లూది అమ్మగారు ప్రార్థన చేస్తారు. ఇక నుండి మీకు రేపటి నుండి, రేపు వారం నుండి ఒక ముఖ్యమైన మాట చెప్తున్నా వినండి. అయ్యగా నాతో ప్రత్యేకంగా మాట్లాడి ప్రార్థన చేయించుకోవాలనుకునే వాళ్ళు ఉదయం ఆగు ఉదయం 8:30కి మీరు ఇక్కడికి వస్తే, ఉదయం 8:30కి నేను వచ్చిన వాళ్ళందరితో కూడా ప్రేయర్ టవర్ అది. అక్కడ సిలువ కింద కనపడేది ప్రేయర్ టవరు. ఆ సిలువ క్రింద ఉండి వచ్చిన వాళ్ళందరి నొసళ్ళ మీద సిలువ ముద్ర వేసి ఆశీర్వాదపు ప్రార్థన చేయడం జరుగుతుంది. ఆశీర్వాదం కోసం, స్వస్థత కాదు, ఆశీర్వాదం కోసం అక్కడ ప్రార్థన చేయడం జరుగుతుంది. అంటే నీకు అప్పులు తీరిపోయి నీ కుటుంబము, నీ పిల్లలు, నీ పిల్లల పిల్లల తరాన ఇతరులకు మీరే అప్పిచ్చేలాగా బ్రతికేటట్లు, మీరు అప్పుల పాలు కాకుండా మీరే ఇతరులకు ఇచ్చేలాగా దీవించబడేటట్లు ఆశీర్వాద ప్రార్థన చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి శనివారం కూడా రోగుల యొక్క స్వస్థత కొరకు, అపవాది చేత పీడింపబడే వారి కొరకు ఇలాగే స్వస్థత ప్రార్థన చేయబడటం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించి ప్రతి బిడ్డ ప్రార్థన పూర్వకంగా 8:30కు వచ్చారా మీరు నాకు బాగా తెలుస్తారు. ఎందుకు తెలుస్తారనంటే మీ మాటలు స్పష్టంగా విని, మీ కష్టాన్ని బాగా విని, ఆ కష్టాలలో నుండి మీరు విడుదల పొందేటట్లు స్పెషల్ ప్రేయర్ చేయడం జరుగుతుంది. ఎన్ని గంటలకి? ఉదయం 8:30కి. గుర్తుపెట్టుకోండి. అందరూ కన్నులు మూస్తే అమ్మగారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, శ్రీమంతుడా, సజీవుడు అయిన దేవా, మీ పరిశుద్ధ నామానికి వందనములు, స్తోత్రములు ప్రభువా. నాయనా, ఇప్పటి వరకు జరిగినటువంటి యొక్క ప్రత్యేక ఉపవాస ప్రార్థనలో మరి ఎంతగానో తోడుండి మీ నామానికి మహిమకరముగా, వచ్చిన బిడ్డలకు దీవెనకరముగా, అనేక మంది బిడ్డల క్షేమం కొరకు ఏర్పరచబడిన ఈ ప్రాంగణంలో జరిగినటువంటి ఈ ప్రార్థనలో మీ పిల్లలైన వారందరూ కూడా ఈ స్థలానికి వచ్చి మిమ్మల్ని కనపరచడానికి ఇచ్చిన కృప కొరకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు ప్రభువా. దేవా, ఈ యొక్క స్థలం మీరు ఏర్పరచుకున్న స్థలం, ఈ స్థలంలో సేవ చేసే సేవకుడు ప్రభువా, మీ చిత్తం చొప్పున నడుస్తూ మీ పనిలో వాడబడుతున్న మీ సేవకులు ప్రభువా, మీ దాసులు ప్రభా, ఈరోజు వచ్చిన బిడ్డల కొరకు చక్కటి సందేశాన్ని అందించి శ్రమలో ఉన్న బిడ్డల విడుదల కొరకు నాయన శక్తివంతమైన ప్రార్థన చేశారు. ఎంతోమంది బిడ్డలు ప్రభా ఆ ప్రార్థనలో స్వస్థత పొందుకున్నారు. ఎంతోమంది బిడ్డలు ప్రభా చాతబడి శక్తులు, చిల్లంగి శక్తులు పట్టి పీడిస్తున్న వారు విడుదల పొంది సాక్ష్యం ఇచ్చారు. కేవలం ఇది మీ చిత్తము ప్రభా, మీ ప్రణాళికలో ఈ పరిచర్య ఉన్నది కనుక మీ చిత్తము చొప్పున ఈ పరిచర్య ముందుకు కొనసాగుతున్న క్రమంలో మీ దాసుని మీరు ఎంతగానో వాడుకుంటూ మహిమ పొందుతున్న దేవా మీకు స్తోత్రాలు ప్రభా. ఈరోజు ఈ స్థలానికి వచ్చిన బిడ్డలు రకరకాల రూపాలలో శ్రమలో, శోధనలో, ఇరుకులో, ఇబ్బందుల్లో ఉండి, మరి కొంతమంది శరీర బలహీనతో ఉండి, మరి కొంతమంది బిడ్డలు లేని లేమితో ఉండి, మరి కొంతమంది అప్పులు అవమానాలతో ఉండి ఈ స్థలానికి వచ్చారు దేవా. మీరు దీవిస్తారని, మీరు ఆశీర్వదిస్తారని, బిడ్డలకున్న సమస్యల నుంచి విడిపిస్తారని నమ్మికతో వచ్చారయ్యా. నమ్మటని వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని సెలవిచ్చిన మీరు ఈ స్థలంలో ఉన్న బిడ్డలు ఈ సమస్యలన్నిటి నుంచి నా దేవుడు నాకు విడుదల కలగజేస్తాడని విశ్వాసంతో ఉన్న ప్రతి బిడ్డకున్న సమస్య నుంచి విడుదల కలగజేయమని అడుగుచున్నాను తండ్రి, మీకు స్తోత్రాలు. దేవానాయన, ఈరోజు ప్రభా బిడ్డలు చాలా నిండుగా నిబ్బరంగా కనిపిస్తున్నారు పైకి, కానీ ప్రభా లోపల నాయన సమస్యలు కృంగదీస్తూ కుమిలిపోచు మీ సహాయము కొరకే ప్రభా ఈ స్థలానికి వచ్చారు. అయా ప్రభు, వచ్చిన పిల్లలందరినీ మీరు పేరు పేరున దీవించండి అయ్యా, పేరు పేరున ఆశీర్వదించండి తండ్రి, మీకు స్తోత్రాలు ప్రభా. ఈ అంత్య దినాలలో మీ చేతిలో బలమైన పాత్రగా వాడబడుతున్న మీ సేవకులు ప్రభా వచ్చిన బిడ్డలను ఉద్దేశించి చక్కటి సందేశాలను అందించారు ప్రభా. మీరు ఏ మాత్రము కూడా ప్రభా అన్యాయం చేసే దేవుడు కాదు నాయన. మిమ్మల్ని కలిగి ఉన్న వాళ్ళకి ప్రభా ఎన్నో మేలు చేసే దేవుడుగా మీరు ఉన్నందుకు స్తోత్రాలు ప్రభా. ఇక్కడున్న బిడ్డలు నాయన ఏ విషయంలో కూడా కృంగిపోకుండా ప్రభా, నా దేవుడు నన్ను దీవిస్తాడు, నా దేవుడు నాకున్న సమస్య నుంచి విడిపిస్తాడు, శరీర బలహీనత నుంచి నాకు విడుదల కలగజేస్తాడు, అప్పులు అవమానాల నుంచి నా దేవుడు నాకు విడిపిస్తాడు నన్ను అని ప్రతి బిడ్డ విశ్వాసం కలిగి ఉండటానికి సహాయం చేయండి తండ్రి, మీకు స్తోత్రాలు. మీకు అసాధ్యమనేది ఏదుంది ప్రభా? మీకు సమస్తము సాధ్యం కదా ప్రభా. కాబట్టి ఈ స్థలంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా విశ్వాసంలో స్థిరులై మిమ్మల్ని అడిగి పొందుకునే వారిగా ఉండటానికి సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి, మీకు స్తోత్రాలు. దేవా, ఇక్కడున్న ప్రతి వారు ప్రభా ఏదో నా తండ్రి సమస్య, ఏదో వేదన, నా లోపల నాయన కుమిలిపోవచ్చు మీ సహాయం కోరుతూ ఉన్నారు ప్రభా. కన్నీరు విడిచారు ప్రభా. అయా ప్రతి బిడ్డ మీలో ప్రభా ఆనందించినట్లు సహాయం చేయండి తండ్రి. విడిచిన ఆ కన్నీటిని మీ బుడిలో దాచి ఎవరెవరు ఏ బాధను బట్టి కన్నీరు విడిచారో ప్రభా ఆ బాధల నుంచి విడిపించండి. ప్రతి నోటిని నవ్వుతో నింపమని అడుగుచున్నాను తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ స్థలమందు చేసే ప్రార్థనల వైపు నా కనుదృష్టిని నిలిపి ఉంచదని నేను మాట్లాడిన దేవుడు నాయన, వాగ్దానం ఇచ్చిన దేవుడు, గొప్ప దేవుడు అని విశ్వాసంతో ప్రభా ప్రార్థన చేస్తూ ఉండగా ఆ ప్రార్థన మీరు ఆలకించి అంగీకరించి ఎంతోమంది కుటుంబాలలో నైనా మీ యొక్క సంతోషాన్ని సమాధానాన్ని ఇచ్చి ఎంతోమంది బిడ్డలు సాక్షులుగా ఉండటానికి సహాయం చేస్తున్న దేవుడు ప్రభా.
ఇంకా ఇక్కడ ఉన్న బిడ్డలు ప్రభా సమస్యలు తీర్చబడాలని ఈ స్థలానికి వచ్చారు. వచ్చినటువంటి వీరందరినీ పేరు పేరున దీవించి, పేరు పేరున ఆశీర్వదించి, వాళ్ళ హృదయంలో ఏ ఆలోచన ఉన్నదో మేలైన ప్రతి ఆలోచన, ప్రతి ఉద్దేశాన్ని సఫలపరిచి, ఇక్కడున్న ప్రతి వాళ్ళు కూడా మీరు చేసిన మేలులను బట్టి కృతజ్ఞతా భావంతో, కృతజ్ఞతా బుద్ధితో మరి ఒక వారం జరిగేటువంటి ఉపవాస ప్రార్థనలో పాలు పొంది సాక్ష్యం ఇవ్వటానికి మీరు సహాయం దయచేయండి నాయన. ఇక్కడ ఉన్న ప్రతి వారు కూడా ప్రభా కష్టపడే బిడ్డలు ప్రభా, ఇక్కడున్న ప్రతి వాళ్ళు కూడా ప్రభా నాయన పేదవారు ప్రభా, ఈ బిడ్డలు ప్రభా ధనవంతులుగా నాయన ఉండటం కొరకే ఈ లోకానికి మీరు వచ్చారని, ఆ పేదరికం నుంచి కూడా మీరు విడిపిస్తారని ప్రతి బిడ్డ నమ్మికతో ఈ స్థలం నుంచి వెళ్ళట సహాయం చేయండి. మరి ఒక వారంలో ఈ స్థలానికి వచ్చి ప్రార్థనలు పాలు పొందేంత వరకు కూడా కాపుదల, భద్రత, సంరక్షణ ఎక్కడున్న బిడ్డలకు మాకు కూడా దయచేయమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. అందరూ రెండు చేతులు దేవుని వైపు చాపండి. లేచి నిలబడండి. కూర్చున్నారేంటి? లేచి నిలబడండి. తప్పు కదా అలా కూర్చోవటం ప్రార్థన చేసేటప్పుడు. అందరూ రెండు చేతులు దేవుని వైపు చాపండి. తండ్రి అయిన దేవునికి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి, పరిశుద్ధాత్మ దేవునికి మహిమయు ఘనతయు ప్రభావములు యుగ యుగములు కలుగునుగాక. చేరి వచ్చిన మనందరి శరీరములలో దేవుడు శ్రేష్టమైన ఆరోగ్యమును ఇచ్చి మన ఆయుష్ను వృక్ష ఆయుష్ వలె ప్రభువు ఆశీర్వదించునుగాక. చేరి వచ్చిన మన పశువుల మందలు, పంట పొలములు తండ్రి చేత దీవించబడి చేయుచున్న ఉద్యోగములలో, వ్యాపారములలో, చేతి వృత్తుల్లో, మోటారు వాహనాలలో, రెక్కల కష్టంలో, కంపెనీలలో, కోళ్ల ఫారాలలో, చెరువులలో, కాంట్రాక్ట్లలో శ్రేష్టమైన రాబడిని ఇచ్చి అమూల్యమైన భద్రతలో దేవుడు మనలను వర్ధిల్ల చేయునుగాక. చేరి వచ్చిన మనలోని బిడ్డల కొరకు ఎదురు చూస్తున్న వారికి గర్భఫలం అనే పంటను ఇచ్చి కుటుంబ సంసార జీవితాలను దేవుడు తన కృపలో పచ్చగా వికసింపచేయునుగాక. చేరివచ్చిన మనలోని యవన బిడ్డలను, చదువుకుంటున్న వారిని దేవుడే చేయి పట్టుకొని దేశ విదేశాలలో ఉన్నతమైన స్థితిగా నడిపించునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో కార్చిన రక్తము ద్వారా చేరివచ్చిన మనందరి కోరికలు నెరవేర్చబడి మనము దీవించబడి ఉన్నామని మనలను చూచిన అన్యజనులు తమ నోటితో ఒప్పుకొందురుగాక. కుడి చేయి తల మీద పెట్టుకోండి. మన మధ్యన ఉన్న పరిశుద్ధ దేవుడు తన ఆనంద తైలమును మన తలలపైన ప్రోక్షించి మన తలలను అంటి ప్రభువు మనలను అభిషేకించునుగాక. మన మధ్యన ఉన్న పరిశుద్ధ దేవుడు మన దుఃఖమును, నిట్టూర్పులను, దుఃఖదినములను కొట్టివేసి తన పరలోకపు నవ్వుని మన నోటి నిండా నింపునుగాక. మన మధ్యనున్న పరిశుద్ధ దేవుడు మన చేతిని పట్టుకొని మనలను, మన కుటుంబములను బిడ్డల బిడ్డల తరమున పచ్చని బేళలు నడిపిస్తూ కృపలో వర్ధిల్ల చేయునుగాక.
అందరూ దేవునికి ఇలా నమస్కరించండి. చెప్పండి, దేవా యెహోవా, మీ ఆశీర్వాదము పొంది మా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక యేసు నామములో ఆమేన్. యేసయ్యా, మాకు అప్పులు వద్దు, జబ్బులు వద్దు, అవమానాలు వద్దయ్యా. మీ కృప, మీ క్షేమములు, మీ ఆశీర్వాదములు మా వెంట వచ్చునుగాక. ఆమేన్. కుడి చేయి అలా పైకెత్తండి, గుప్పుడు ముయ్యండి, చాలా ధైర్యంగా చెప్పండి, నేను చావను, నేను చావనే చావను, సజీవముగా ఉండి యెహోవా క్రియలను వివరించెదను, యేసయ్యకి సాక్షిగా ఉందును యేసు నామమున ఆమేన్. మౌనంగా ఉండండి. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసయ్య దయగల కృప, పరిశుద్ధాత్మ దేవుని ద్వితీయ సహాయము, సహవాసము, సహకారము చేరువచ్చిన మనకి సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదా తోడయుండి నడిపించును గాక. గాక. షలోం. షలోం.